Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి పంచాయతీ ఎన్నికల కానుకగా రెండు ముఖ్యమైన శుభవార్తలు చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఎన్నికల కోడ్ కారణంగా ఆపి ఉంచిన ఈ యొక్క పథకాలను కోడ్ పూర్తయిన తరువాత ఒకేసారి అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు అయితే ఇచ్చారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేషన్ కార్డుదారులకు ఇప్పటికే అనేక పథకాలు అందుతున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా పంచాయతీ ఎన్నికల తరువాత రెండు కొత్త ప్రయోజనాలు రాబోతున్నాయి. మొదటిది పెన్షన్లు. ఇప్పటి వరకు కొత్త ఆసరా పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు, పాత పెన్షన్లను మాత్రమే ఇస్తుంది. కానీ ఎన్నికల తరువాత పెన్షన్ పెంపు అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ముఖ్యమైన అవకాశం. దరఖాస్తు కోసం ration card, Aadhaar card, income certificate, voter I D, సంబంధిత ధృవపత్రాలు రెడీగా పెట్టుకోవాలి. ప్రస్తుతం రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్న పెన్షన్ను మనకు నాలుగు వేల రూపాయలకి అలాగే మరికొందరికి ఆరు వేల రూపాయలకి పెంచే అవకాశం ఉందని సమాచారం. సో ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క డిసెంబర్ చివరి వారంలో అయినా లేదా జనవరి నెలలో అయినా అప్డేట్స్ అయితే వస్తాయి. సో ఇక రెండో పథకం చూసుకుంటే కనుక మహిళల కోసం ప్రత్యేక ఆర్థిక సహాయం. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు ఏళ్ల మధ్య ఉన్న ప్రతి మహిళకు కులంతో సంబంధం లేకుండా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమై ఉంది. సో దీనికి ration card, Aadhaar card, bank account, mobile number తప్పనిసరిగా ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా పూర్తి చేయాలి.
సో చాలామంది మహిళలు ఇప్పటికే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఓపెన్ చేసుకున్నారు. సో ఈ పథకం అధికారికంగా పంచాయతీ ఎన్నికల తరువాత ప్రారంభమవుతుందని ప్రభుత్వం చెప్పింది. సో ఈ పథకానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదండి. నార్మల్ అకౌంట్, నార్మల్గా బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా సరిపోతుంది. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఏంటంటే కనుక కొంచెం త్వరగా డబ్బులు అయితే పడతాయి. కానీ ఏ అకౌంట్ ఉన్నా కూడా మ్యాక్సిమం అర్హత ఉంటే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. దానికి పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన అవసరం అయితే లేదు. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా సరిపోతుంది. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా తమ కార్డులు అప్డేట్ అయి ఉన్నాయో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. పేరు లేకపోతే వెంటనే యాడ్ చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డు కూడా పది నుండి పదిహేను రోజుల్లో ఆన్లైన్లో కనిపిస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ రెండు పథకాలను అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి మీ పత్రాలన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. ఎందుకంటే పథకాల అప్లికేషన్ ప్రారంభమైతే ముందుగా దరఖాస్తు చేసుకునే అవకాశం మీకే లభిస్తుంది. ఇదే తెలంగాణ ప్రభుత్వం రేషన్దారుల కోసం తీసుకొస్తున్న తాజా అప్డేట్ అన్నమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోలను మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.